కవిత ఇప్పుడు ఇక తన సత్తా చూపించుకోవచ్చు. తన రాజీనామా ఏదైతే శాసన మండలికి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లోనేమో చేసిన రాజీనామాని మొన్న మండలి వేదికగా ఆమె సుదీర్ఘ ఉపన్యాసానికి అనుమతించి ఆమె తండ్రిని, ఆమె తండ్రి అసమర్థుడని, ఆమె ఆయన పరిపాలన అసమర్థతని, తన కుటుంబం అంతా కూడా తనని వెలివేసింది లేకపోతే ఇబ్బంది పెట్టింది అంటూ సుదీర్ఘ కంటతడితో కూడినటువంటి ఉపన్యాసానికి అవకాశం ఇచ్చి ఆ తర్వాత ఇప్పుడు ఇవాళ రాజీనామా ఆమోదించారు. శాసనసభ నిరవధిక వాయిదా వేసే కొద్దిసేపటి ముందు ఈ రాజీనామా ఆమోదిస్తూ చైర్మన్ గుత్తా అనౌన్స్ చేశారు. ఇక్కడ సమస్యల్లా ఇప్పుడు కవితకి ముందుండేటటువంటిది అసలు లెక్క. ఇకపైన తను చెప్పేటటువంటిది ఏది, ప్రజలందరూ తన వెంటున్నారు, నిన్న ఏదో ఆమె ఇంటి దగ్గరికి చాలా పెద్ద ఎత్తున వచ్చారు, ఆమె బయటకు వచ్చి ఇట్లా ఒక సంజ్ఞలు చేసింది, జనం.